108 దివ్య తిరుపతులలో ఒకటిగా kumbhakonam కనిపిస్తూ ఉంటుంది. అనేక ఆలయాల సమాహారంగా ఈ క్షేత్రం దర్శనమిస్తోంది. tamilnadu లోని ఈ క్షేత్రంలో స్వామివారు సారంగపాణి పేరుతోనూ, అమ్మవారు కోమలవల్లి తాయారు పేరుతోనూ పూజాభిషేకాలు అందుకుంటున్నారు. ఇక్కడి గర్భగుడి రథం ఆకారాన్ని పోలి ఉండటం విశేషం. ఆలయానికి ఉత్తర వాకిలి, దక్షిణ వాకిలి ఉన్నాయి. ఉత్తరాయణంలో ఉత్తర వాకిలిని తెరవడం మరో విశేషం. పూర్వం సూర్య భగవానుడు సుదర్శన చక్రంతో పోటీపడి తన తేజస్సును కోల్పోయాడు. అప్పుడు ఆయన ఈ క్షేత్రంలో స్వామివారిని ఆరాధించి స్వామి అనుగ్రహంతో తిరిగి తేజస్సును పొందాడు. ఈ కారణంగానే ఈ క్షేత్రాన్ని భాస్కర క్షేత్రం అనే పేరుతోనూ పిలుస్తూ ఉంటారు. సూర్య భగవానుడి అభ్యర్థన మేరకే సారంగపాణి ఇక్కడ ఆవిర్భవించినట్లు తల పురాణం చెబుతోంది. ఇక్కడ పాతాళ శ్రీనివాసుడి సన్నిధిని దర్శించి తీరవలసిందే. భూమికి 10 అడుగుల లోతున స్వామివారు కొలువై ఉంటారు. పెరియాళ్వార్, పేయాళ్వార్, పూదత్తాళ్వార్, నమ్మాళ్వార్, ఆండాళ్, తిరుమంగై ఆళ్వార్ స్వామివారిని కీర్తించారు. ఇంతటి మహిమాన్వితమైన ఈ క్షేత్రాన్ని దర్శించడం వలన సమస్త పాపాలు నశించి సకల శుభాలు చేకూరుతాయి.